హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో nalleru కాడలతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోని చేసి చూపించబోతున్నాను. nalleru కాడలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇరిగిపోయిన ఎముకలను కూడా తిరిగి అతికిస్తుందంట. అంత శక్తివంతమైన ఈ nalleru కాడలతో నెలకు ఒక్కసారైనా పచ్చడి తయారు చేసుకొని తింటే మన ఒంట్లో ఉన్న ఎముకలు దృఢంగా తయారవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇక ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా లేతగా ఉన్న nalleru కాడను తీసుకోవాలండి. nalleru కాడలు లేతగా ఉంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. nalleru కాడల్ని ఒకసారి శుభ్రంగా నీటితో వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు nalleru కాడను క్లీన్ చేసుకోవడానికని మనం ఇలా చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి, లేదంటే కొంచెం దురద పుడుతుందన్నమాట. nalleru కాడని నేను ఇక్కడ చూపించిన విధంగా క్లీన్ చేసుకుంటే మీకు చేతికి దురదగా అనిపించదు, అలాగే తినేటప్పుడు కూడా నోటికి దురద పుట్టదన్నమాట. ఇప్పుడైతే nalleru కాడల్ని ఇలాగా ఆకులు కాడలన్నింటిని కూడా ఇలాగా నీట్గా తీసేయాలి. ఇప్పుడు కాడల్ని ఇలాగా మధ్యకి ఇలా విరుచుకోవాలన్నమాట. దీనిపైన ఉన్న తోలుని ఇలాగా చూసారా, అంటే మునక్కాడకి తీస్తాం కదా నార, ఆ విధంగా తీసుకోవాలన్నమాట. పైన ఉన్న స్కిన్ అంతా కూడా తీసేయాలి, లోపల ఉన్న గుజ్జు మాత్రం మనం యూజ్ చేసుకోవాలి. nalleru కాడల పైన ఉన్న నారంతా కూడా ఇలా తీసేసుకుంటే మనం పచ్చడి తయారు చేసుకున్న తర్వాత పీచు పీచుగా అనిపించదండి. ఇలాగ చక్కగా నీట్గా తీసేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ ఉంటే దురదని పట్టుకుంటూ ఉంటుంది. ఇలాగే nalleru కాడలు అన్నింటిని కూడా క్లీన్ చేసుకోవాలండి. లేతగా ఉన్న nalleru కాడలతో కనుక పచ్చడి తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ nalleru కాడల్ని ఇంట్లో ఉన్న కుండీల్లో ఈజీగా పెంచుకోవచ్చు అండి. ఎక్కువగానే అవసరం లేదండి, కొన్ని కాడలు ఉన్నా కూడా పచ్చడిని తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పీచ్ అంతా కూడా వేస్ట్ అండి, పడేయాలి. కేవలం కాడలతో మాత్రమే మనం పచ్చడిని తయారు చేసుకోబోతున్నాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని ఇందులోని 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ నువ్వుల నూనెతో పచ్చడి తయారు చేసుకుంటున్నాను. ఇందులోని 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పల్లీల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు తయారు చేసుకునే పచ్చడి క్వాంటిటీ బట్టి పల్లీలను తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. చిన్న మంట పైన వేయించుకుంటే మాడిపోకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని 1 టీ స్పూన్ వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలి. మినపప్పును కూడా కాస్త వేయించుకోవాలి. మినపప్పు కూడా కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోని 2 టీ స్పూన్స్ వరకు నువ్వులను యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వులను యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది. ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివండి. మంచి కాల్షియం, ఐరన్ కలిగి ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటితో పచ్చడిని తయారు చేసుకుంటే పచ్చడి కూడా చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కారం తగినట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా మంచి దోరగా వేయించుకోవాలి. చిన్న మంటపైనే అటు ఇటు కలుపుతూ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇలా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కూడా చక్కగా వేయించుకోవాలి. రెండు కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పులుపు కోసం చింతపండుని యాడ్ చేసుకుంటున్నానండి. పులుపు అనేది మీ ఇష్టం అండి, మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు వేసామంటే చింతపండు కూడా కాస్త మెత్తబడుతుందనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడను వేసుకోవాలన్నమాట. కాడల్ని దోరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే మనకి దురద పుట్టకుండా ఉంటుందండి. అంటే కాడలపైన ఉన్న జిగురుతనం అంతా పోయేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. ఇదే మెయిన్ స్టెప్ అండి. మనం ఎంత బాగా అయితే నల్లేరు కాడలను వేయించుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. నల్లేరు కాడలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చడిలోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. నల్లేరు కాడలు అయితే చక్కగా వేగిపోయాయి. వీటన్నిటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం పోపును వేసుకోవాలన్నమాట. మీకు ఆయిల్ సరిపోదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ 2 స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు ఇష్టమైతే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో పచ్చడి వేసుకొని కలుపుకొని తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో కూడా ఈ ఉల్లిపాయలు కలిసేలా కలిపేసుకుంటున్నాను. లేదంటే ఫైనల్గా పచ్చడి అంతా రుబ్బుకున్న తర్వాత మీరు ఉల్లిపాయలు వేసుకున్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇప్పుడు ఈ పోపుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న నువ్వులు పల్లీలు పూర్తిగా చల్లారిపోయాయండి. అలాగే నల్లేరు కాడలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చడిని రెడీ చేసుకోవాలన్నమాట. అన్నిటినీ ఒకేసారి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లి రుబ్బలు కూడా వేసుకోవాలండి. పచ్చడిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుందండి. ఇలా పీచు పీచుగా లేకుండా చూసారు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. అంటే మనం నల్లేరు కాడల పైన ఉన్న నారను తీసుకునే విధానంలో ఉంటుందండి పచ్చడి అనేది. ఇప్పుడు ఈ పోపులోని పచ్చడి అంతా కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చడి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ పోపు మొత్తంలో ఇలాగ పచ్చడిని కలిపేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో కొంచెం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పచ్చడి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెలకొక్కసారైనా కనీసం ఇలా తయారు చేసుకొని తింటే మన ఒంట్లో ఉన్న ఎముకలన్నీ కూడా దృఢంగా తయారవుతాయి అన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా చక్కగా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా అండి. ఎంతో ఆరోగ్యకరమైన ఈ నల్లేరు పచ్చడిని మీరు చట్నీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.